హల్లెలూయా. యేసుక్రీస్తు నామం నా శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి దేవుడు వాక్యం ధ్యానించుకోవడానికి మనకిచ్చిన తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఈరోజు మేము ధ్యానించుకోబోయే అంశాన్ని నా ద్వారా మీరే చెప్పమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు హగ్గై గ్రంథం నుండి ఒక ముఖ్య అంశం మీ ముందు ఉంచుతున్నాను. ఇక్కడ క్షామము నుండి ఆశీర్వాదాల్లోకి ఎలా వెళ్ళాలి అనే విషయము దేవుడు ఏ విధంగా బోధించాడో ఈ హగ్గై గ్రంథంలో నుంచి మనము నేర్చుకుందాం. ఈ హగ్గై గ్రంథము చాలా చిన్నది, రెండే అధ్యాయాలు ఉన్నాయి. కానీ దీంట్లో చాలా ప్రధానమైన అంశాలు ఉన్నాయి, అంటే మనం నేర్చుకోవాల్సినది. క్షామం నుండి ఆశీర్వాదాలకు వెళ్ళాలంటే మనం ఇక్కడ చెప్పిన కొన్ని ప్రిన్సిపల్స్ పాటించాలి. అంటే కరువు నుంచి సమృద్ధిలోకి వెళ్ళాలి అంటే ఎలాగా, ఏం చేస్తే మనం అట్లా చేయగలము, అట్లా వెళ్ళగలము అనే విషయాలు దీంట్లో మనకు కనపడతాయి. నేను అవి మీకు చూపిస్తాను. యాక్చువల్గా దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈ గ్రంథం యొక్క బ్యాక్గ్రౌండ్, హగ్గై ప్రవక్త ఏం ఎప్పుడు రాశాడు అంటే, ఈ ఇజ్రాయెల్ చరిత్ర చూస్తే ఐదు వందల ఎనభై ఆరు బీసీలో బబులోనీయులు దేవుని సన్నిధికి గుర్తుగా ఉన్న యెరూషలేం మందిరాన్ని సమూలంగా నాశనం చేశారు. యూదులందరినీ పట్టుకెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ స్టేజ్లో అదేంటి దేవాలయ దేవాలయం కూడా నాశనం చేసి వెళ్ళిపోయారు. ఐదు వందల ముప్పై ఎనిమిది బీసీలో కోరెష్ రాజు యూదులు వెళ్ళిపోయి మందిరాన్ని పునర్నిర్మి నిర్మించుకోమని ఒక డిగ్రీ పాస్ చేశాడు. అప్పుడు చాలామంది వచ్చారనమాట. వెనక్కి వచ్చి మందిర పనులు మొదలుపెట్టారు. కానీ కొన్ని రోజులైనాక అందరూ నిరుత్సాహపరిచారు. పాత మందిరం అంతా తేజస్సు ఎక్కడి నుంచి వస్తుంది, దేవుడి సన్నిధి లేదు, అంత స్టాండర్డ్స్కు మీరు ఎప్పుడు రాలేరు, ఇట్లాంటివన్నీ నిరుత్సాహపరుస్తుంటే ఆ పని అక్కడ పక్కన పెట్టేసి వాళ్ళ సొంత ఇల్లులు కట్టుకోవడం మొదలుపెట్టారు. పదహైదు సంవత్సరాలు బాగా ఎంజాయ్ చేశారనమాట సమృద్ధితో. అందుకని క్షామం వచ్చింది, మళ్ళీ కరువు వచ్చేసింది. జెరుబ్బాబెల్ ఆధ్వర్యంలో చెర నుండి వచ్చిన వారు మందిర నిర్మాణం ఆపేసి తమ సొంత ఇళ్లను కట్టుకోవడం మొదలుపెట్టారు. పండుగ జరుపుకోవాలి అంటే దేవుడు ఫస్ట్ ప్లేస్లో ఉండాలి. ఈ హగ్గయి అనే దానికి అర్థం ఏంటంటే పండుగ, విందు. ఆ విందు జరిపించుకోవాలి అంటే ముందు దేవుడి సన్నిధి ఉండాలి, దేవుడు దేవుడికి ప్రథమ స్థానం ఇవ్వాలి అనే విషయం కూడా మనం తెలుసుకోవాలి.
విశ్వాసంతో విధేయత కలిగి ఉంటే మన జీవితాల్లోని ఎటువంటి క్షామాన్నైనా తొలగించి ఆశీర్వాదాలతో నింపగల శక్తి దేవునికి ఉంది. ఆ మాట మనము మనసులో ఉంచుకొని ముందుకు సాగుదాం ఈ ధ్యానంలో. విశ్వాసంతో విధేయత కలిగి ఉంటే మనము ఎటువంటి క్షామాన్నైనా ఎదుర్కోవచ్చు, విజయం సాధించవచ్చు. హగ్గై గ్రంథం ధ్యానించుట ద్వారా ప్రభు ఈ ప్రవక్త ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకు ఇచ్చిన సందేశాల నుండి మనం అన్వయించుకోవాల్సిన పాఠాలు మనం చూద్దాం. ముందుగా ఈ గ్రంథం యొక్క నేపథ్యం కొద్దిగా జ్ఞాపకం చేసుకుందాం. ఇజ్రాయెల్ చరిత్రలో ఐగుప్తు బానిసత్వం నుండి విడుదల మొదలుకొని వాగ్దాన దేశ ప్రవేశం వరకు దేవుడు వారిని అనుక్షణం కాపాడుతూ అద్భుతాలు చేస్తూ ఉన్నాను ఉన్నా కూడా, వారు దేవునికి వ్యతిరేకంగా చాలా తప్పులు చేస్తా ఉన్నా కూడా ఆయన భరిస్తూ అక్కడక్కడ శిక్షిస్తూ వెంటనే ఆదరిస్తూ ఉండడం గమనించవచ్చు. ఇజ్రాయెల్ చరిత్ర చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. దయచేసి చదవండి చరిత్ర గ్రంథాలన్నీ బైబిల్లో. వాళ్ళు ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి మరీ ఆ నలభై సంవత్సరాల అరణ్య యాత్రలో అయితే ప్రతి క్షణము వాళ్ళ అద్భుతాల్లోనే జీవించారు. ఆకలేసినప్పుడు ఆకాశం నుండి మన్నా కురుస్తుంది, దాహం వేసినప్పుడు బండ నుంచి నీళ్ళు వస్తాయి. అట్లా ఆ విధంగా ఎడారిలో వాళ్ళు ప్రయాణం చేస్తుంటే కూడా ఏ లోటు లేకుండా దేవుడు చూసుకున్నాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా, వాళ్ళ చెప్పులు అరగకుండా, బట్టలు మాయకుండా, ఏ రోగాలు రాకుండా ఇలాగా లక్షలాది మందిని మోషే నడిపించాడు. ఎన్నో అద్భుతాలు జరిగాయి. ఎన్ని చేసినా కూడా ఏ తక్కువ కొంచెం వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే సనుగుడు గొనుగుడు మర్ మొదలు పెడతారు. పాత మేళ్ళన్నీ మర్చిపోతారు. ఇది ఈ ఇజ్రాయేలీల చరిత్ర చదువుతుంటే మన జీవితాల్లో కూడా ఇలాగే చేస్తూ ఉంటామనే విషయం కూడా మనం గుర్తించాలి. మనం ఎన్నిసార్లు తప్పిపోతుంటే దేవుడు మనల్ని తిరిగి తన దగ్గర తీసుకుంటున్నాడో మనం గుర్తు చేసుకోవాలి. నీతిమంతుడు ఏడుసార్లు పడిపోయినా తిరిగి లేపుతానని వాగ్దానం చేసిన మన దేవుడు ఎప్పుడు కూడా మనతోనే ఉంటున్నాడు. మనల్ని ఎంతగా క్షమిస్తున్నాడు. లేకపోతే పాపులమైన మనము పాపులుగా ఉండగానే మన కోసం ప్రాణం పెట్టడానికి యేసయ్య ఈ లోకానికి వస్తాడా అండి? ఆయన పరలోకం వీడి ఎన్ని శ్రమలు అనుభవించి శిలువ మరణం ద్వారా తన్ను తాను అప్పగించుకొని చనిపోయి తిరిగి లేచి పరలోకానికి ఎక్కి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఈనాటికి మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు. అటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. అటువంటి ఆయనను గురించి వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టే మనం కూడా చేస్తున్నాం అనుకోండి. వారిని అనుక్షణం కాపాడుతూ అద్భుతాలు చేస్తూ ఉన్నా కూడా దేవునికి వ్యతిరేకంగా తప్పులు చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఆయన శిక్షిస్తున్నాడు. కానీ అప్పుడప్పుడు డిసిప్లిన్ చేయడానికి వెంటనే వాళ్ళు మొరపెట్టగానే ఆయన వెంటనే రియాక్ట్ అవుతాడు. వారి గొనుగుడు మరీ మితిమీరినందున బానిసత్వం నుండి బయటికి వచ్చిన వారు అనేకులు దారిలోనే రాలిపోయారు. అది మనం చూసాం.
చరిత్రలో. వాగ్దాన దేశంలోకి ప్రవేశించాక సమృద్ధి అనుభవిస్తూ దేవుడు వారి పట్ల చేసిన మేలులను మరిచి ప్రభువుకు అత్యంత హేయ హేయమైన క్రియ ఏంటంటే అది విగ్రహారాధన. విగ్రహారాధన చేసి దేవుని ఉగ్రతకు లోనయ్యారు. దేశం రెండుగా విభజింపబడి ఉత్తర రాజ్యము అష్షూరీయుల చెరలోకి, దక్షిణ రాజ్యము బబులోనీయుల చెరలోకి వెళ్ళిపోయారు. దేవుని అపారమైన కృపతో డెబ్బై సంవత్సరాలు చెర అనుభవించిన తర్వాత యూదులు విడుదల పొందారు. ఆ తర్వాత జరిగిన సంఘటనను హగ్గై ప్రవక్త వివరిస్తూ ఉన్నాడు. ఇది నేపథ్యం. బబులోనీయులు చివరిగా యెరూషలేమును స్వాధీనపరుచుకొని క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో, నేను ఇంతకుముందు చెప్పాను కదా, దేవుని సన్నిధికి గుర్తుగా ఉన్న యెరూషలేం మందిరాన్ని సమూలంగా నాశనం చేశారు. తర్వాత ఐదు వందల ముప్పై ఎనిమిదిలో కోరెష్ రాజు యూదులందరినీ మీ మీ దేశానికి వెళ్ళిపోయి మీ మందిరాన్ని సరిగా కట్టుకోండి అని చెప్పి ఒక డిగ్రీ పాస్ చేశాడు. అప్పుడు వాళ్ళు తిరిగి వచ్చారనమాట. దాదాపు ఇరవై లక్షల మంది ఆ సమయంలో పర్షియా దేశంలో ఉన్నా కూడా కేవలం యాభై వేల మంది మాత్రమే జెరుబ్బాబెల్ ఆధ్వర్యాన తిరిగి వచ్చారు. కోరెష్ రాజు వెళ్ళిపోమని ప్రకటించుటే కాకుండా వారికి నిర్మాణానికి అవసరమైన వనరులన్నీ ఇచ్చి పంపించాడు. జెరుబ్బాబెల్ నాయకత్వంలో వారు మందిర నిర్మాణం మొదలుపెట్టారు. కానీ పునాదులు వేశాక చాలా రకాల అభ్యంతరాలు వచ్చినందున ఆపేసి తమ తమకు ఇచ్చిన వనరులతో మందిరానికి వాడుకోవాల్సిన వస్తువులతో తమ సొంత ఇల్లు కట్టుకున్నారు. పదహైదు సంవత్సరాల తర్వాత హగ్గై ప్రవక్త వారి మధ్యకు వచ్చి వారిని హెచ్చరించి, ఉత్తేజపరిచి, వారు చేస్తున్న తప్పులు వారికి ఎత్తి చూపించి, దేవుడు వారికి అందించమన్న సందేశాలు అందించి తిరిగి వారి నిర్మాణం మొదలుపెట్టేటట్టుగా చేశారు. వాళ్ళకి ఇజ్రాయెల్ జనాంగానికి ఏదైనా కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు, లేకపోతే వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. ఇజ్రాయేలీలు దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత మర్చిపోయినప్పుడు దేవుడు వారిపైకి కరువు వచ్చేటట్టు చేశాడు. హగ్గై ప్రవక్త వారి ప్రవర్తన పరీక్షించుకొని తమ ప్రవర్తన మార్చుకుంటే దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు అని చెప్పాడు అని వారికి చెప్పారు. ఈ గ్రంథం కేవలం రెండు అధ్యాయాల్లో ఉన్నా కూడా, చిన్నదైనా కూడా అందులో చాలా శక్తివంతమైన సందేశాలు ఉన్నాయి. అవి మనకు కూడా వర్తిస్తాయి. కాబట్టి మనం ప్రవక్త చెప్పిన మాటల ద్వారా ఏం నేర్చుకొని మన జీవితాల్లో అనుభవించుకోవాలో చూద్దాం. క్షామము, క్షామం అంటే కరువు. క్షామం నుండి ఆశీర్వాదాల్లోకి నడిపించబడాలి అంటే మనం అనుసరించాల్సిన ఏడు సిద్ధాంతాలు మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. మనకి ఎప్పుడు అట్లా పాయింట్ వైజ్ పెట్టుకుంటే గుర్తుంటుంది అనే ఉద్దేశంతో నేను పాయింట్స్ చెప్తూ ఉంటాను ఎప్పుడు.
మొదటిది, దేవునికి మన జీవితంలో ప్రథమ స్థానం ఇవ్వాలి. ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాలండి. ఎటువంటి వారైనా సరే దేవునికి ప్రథమ స్థానం ఇవ్వకపోతే మన జీవితాల్లో మనమేమీ సాధించలేం. యూదులు యెరూషలేముకు ఎందుకు వచ్చారో మర్చిపోయి తమ పనులు చేసుకుంటూ ఉన్నారు. సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదు అని చెప్పుకుంటూ తాన్ వారేమో తమ సరంబి వేసిన ఇండ్లలో నిశ్చింతగా కూర్చొని ఉన్న సమయంలో హగ్గయి ప్రవక్త వారిని మేల్కొల్పుతూ ఉన్నాడు. క్షామం పోయి పండుగ రావాలి అంటే దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి అని చెప్తున్నాడు. ఈ మాట మన జీవితంలో అన్వయించుకుందాం. మొదటి కొరింథీయులు మూడు పదహారు పదిహేడు వచనాలు మనం చదువుకుందాము. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అని పౌలు అంటూ ఉన్నాడు. ఇజ్రాయెల్ జనులు శిథిలమైన ఆలయ పునర్నిర్మాణంను నిర్లక్ష్యం చేసినట్లే మనం కూడా మన దేహం అనే ఆలయంను సరిగ్గా దేవునికి ఇష్టమైన రీతిలో పోషించుకొనటం లేదు. మనల్ని మనం ప్రశ్నించుకోవాలండి. ఎవరి గురించి నేను చెప్పట్లేదు, మనందరము ఇదే కోవకు చెందిన వాళ్ళంగా ఉంటున్నాం. మన దే మన దేహం దేవుని ఆలయము అని పదే పదే మనం బైబిల్లో చదువుతూ ఉన్నా కూడా దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. మన జీవితాల్లో వేరే వాటికి ప్రథమ స్థానం ఇస్తూ ఉన్నాం. మనము దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మన శరీరం అనే దేవాలయాన్ని మనము జాగ్రత్తగా చూసుకోవాలి అనే విషయం కూడా మనకు గుర్తొస్తుంది. చాలామంది ఈ కాలంలో శరీరాన్ని గురించి పట్టించుకోవట్లా. శరీరం ఏం తప్పులు చేసినా పర్వాలేదు, ఆత్మ ఒకటి పరిశుద్ధంగా ఉంటే చాలు అనే కొత్త బోధనలు కూడా మనం వింటూ ఉన్నాం. శరీరము, ఆత్మ, మనసు అన్నీ ఏకమైతేనే, శరీరము, ఆత్మ, మనసు ఈ మూడు కోఆర్డినేట్ అవ్వాలి. అప్పుడే మనం దేవుని సేవ చేయడానికి వీలవుతుంది, దేవునికి ఇష్టలుగా ఉండడానికి వీలవుతుంది. మనము ఈ శరీరాన్ని ఇష్టానుసారంగా తినడంలో కానీ, అంటే ఆరోగ్యం సరిగా చూసుకోకపోవడంలో కానీ ఇట్లాంటివన్నీ నిర్లక్ష్యం చేస్తున్నాం. అందుకనే మనం లెక్కప్పు చెప్పాలి దేవుడికి. మనము ఇక్కడ దేవుని ఆలయంగా ఉన్నాము అంటే ఎంత పరిశుద్ధంగా ఉండాలి దేవుని ఆలయం. మన శరీరం ఎంత పరిశుద్ధంగా ఉండాలి. శరీరం పరిశుద్ధంగా ఉండాలంటే మనసు పరిశుద్ధంగా ఉండాలి. మనసు పరిశుద్ధంగా ఉండాలంటే ఆత్మ చెప్పిన మాటలు వినాలి. ఇవన్నీ కోఆర్డినేట్ అవ్వాలండి. అందుకని జాగ్రత్తగా మనము మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ ఏ లోపం లేకుండా మన శరీరాలను జాగ్రత్తగా చూసుకోవాలి.
మనము ఇష్టానుసారంగా తిండి తింటూ ఉంటే రోగాలు వస్తాయండి. దానివల్ల ఏమవుతుంది? మనం పరిచర్య చేయలేము, దేవుని సేవ చేయలేము, మనం దేవుని బిడ్డలంగా చెప్పుకోలేము. కాబట్టి ఈవెన్ దైవ సేవకులైనా సరే వేళకు తిండి తింటూ, వేళకు నిద్రపోతూ, ఏ టెన్షన్లు లేకుండా ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. దానివల్ల మన శరీరాలను మనం జాగ్రత్తగా చూసుకున్నట్టుగా అవుతుంది. మన శరీరము పరిశుద్ధంగా ఉంటే ఏ చెడు ఆలోచనలు రాకుండా మన మనసు మనసు అంతా కూడా దేవుని వాక్యంతో నింపుకుంటే మనం చాలా ఆనందంగా ఉండగలం. మన శరీరాన్ని ఏ విధంగా మనం పునర్నిర్మాణం చేసుకోవాలనో అదేవిధంగా యెరూషలేము దేవాలయాన్ని పునర్నిర్మించుకోండి అని కోరెషు వాళ్ళందరినీ వాళ్ళ ఊర్లకు పంపిస్తే యెరూషలేంకి వచ్చేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ ఇల్లులు కట్టుకొని సుఖంగా జీవిస్తూ ఉన్నారు. దేవునికి ప్రథమ స్థానము ఇవ్వగలిగితే మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ దేవుని స్వరం వింటూ ఆయన చిత్త ప్రకారము నడుచుకుంటే అద్భుతంగా మనము సకలమైన పరలోక ఆశీర్వాదాలతో పాటు ఇహలోక సంపదలు కూడా పొందుకుంటాం. ఎందుకంటే ప్రభువే స్వయంగా చెప్తున్నాడు, మొదట దేవుని రాజ్యము నీతిని వెతికితే మన అవసరాలన్నీ ఆయనే తీరుస్తాడు అని చెప్పాడు. రెండవదిగా రెండవ మనం ప్రిన్సిపల్ వాడ నేర్చుకోవాల్సింది, ప్రవక్త వారి ప్రవర్తన గురించి ఆలోచించుకొని సరిచేసుకోమని చెప్పాడు. మొదటి అధ్యాయము ఐదు నుంచి ఏడులో హగ్గై ప్రవక్త చెప్పిన మాటలు నేరుగా యెహోవా దేవుని యొద్ద నుండి వచ్చినవే. ఈ రెండు వచనాల్లోనే రెండుసార్లు ప్రభు వారితో మాట్లాడుతూ ఈ మాట అంటున్నాడు. విస్తారంగా విత్తినను మీకు కొంచెమే పండెను, మీరు భోజనం చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పా పానము చేయుచున్నను దాహం తీరకయున్నది, బట్టలు కప్పుకొన్నను చలి ఆగకున్నది, పనివాడు కష్టం చేసి జీతము సంపాదించుకొనినను జీతము చిరిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది కదా అంటున్నాడు. అంటే కరువు ఇలాగే వస్తుంది. మనం దేవునికి ప్రథమ స్థానం ఇవ్వకపోతే మన జీవితాలు కూడా ఇలాగే ఉంటాయి. ఎందుకో మీరే ఆలోచించండి. మీ ప్రవర్తన వల్లనే ఈ విధంగా జరుగుతుంది అని గుర్తించండి. దేవునికి ప్రాధాన్యత ఇవ్వకపోతే మీ జీవితాలు ఇలాగే ఉంటాయని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇంకా హగ్గయి రెండు పదైదులో ఈ రాతి మీద రాయి ఉంచి యెహోవా మందిరం కట్టన ఆరంభించినది మొదలుకొని సంభవించినదంతా ఆలోచిస్తే వారు పునాది వేసి ఆపినప్పటి నుండి క్షామం మొదలైందని తెలుసుకుంటారు. ఎప్పుడైతే మనం మన దేహాన్ని, దేహం అనే మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తామో అప్పుడే మనకు క్షామం మొదలవుతుంది, కరువు మొదలవుతుంది, శ్రమలు మొదలవుతాయి. ఇంకా కాస్త కఠినంగా ప్రవక్త చెప్తున్న మాటలు రెండు పదిహేడులో, తెగుళ్ళతోనూ కాటుకతోనూ వడగండ్లతోనూ మీ కష్టార్జితం అంతటినీ నేను నాశనం చేసి ఉన్నాను, అయినను మీలో ఒక్కడునూ తిరిగి నా యొద్దకు రాలేదు అని ప్రభు ఎంత బాధతో అంటున్నాడు చూడండి. నేను మిమ్మల్ని శిక్షించినా కూడా మీకు బుద్ధి రావట్లేదే, నేనేం చేయను అని అంటున్నట్టుగా అనిపిస్తుంది. దేవుడు ఎంత ప్రేమమయుడు, అట్ the same time తన మాట వినాలి అని మనల్ని మనల్ని గురించి ఆలోచిస్తున్నాడు ఆయన. మనం ఆయన మాట వినాలి. ఆయన మాట వినకుండా ఇష్టానుసారంగా జీవిస్తే మన జీవితాలే పాడైపోతాయి. ఆయన ఏమంటున్నాడు? మీరు నా మాట వినకపోతే మిమ్మల్ని నాశనం చేసేస్తాను అంటున్నాడు. అట్లా చెప్పినా కూడా మీకు బుద్ధి రావట్లేదేంటి అని ఆయన బాధపడుతున్నాడు. ఈనాడు మనం యూదుల స్థానంలో ఉన్నాం. రక్షణ పొందిన తొలి రోజుల్లో దేవుని పట్ల ఎక్కువ ప్రేమతో, అత్యుత్సాహంతో మన జీవి శరీరం అనే మందిరాన్ని కట్టుట ప్రారంభిస్తాం. సువార్త ప్రకటిస్తూ ఆత్మల సంపాదనతో ప్రభువును సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా కూడా నిరుత్సాహంతో మొదలుపెట్టిన పనిని ఆపేస్తూ ఉంటాం. అప్పుడు మన జీవితంలో క్షామం ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు తప్పనిసరిగా మనల్ని మనం పరీక్షించుకొని సరి చేసుకోవాలి. ఇవి ఈ మాటలు మనం గుర్తుపెట్టుకోవాలండి ఎప్పుడు కూడా. మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు సమస్య ఏంటి అని ఒక్క నిమిషం కూర్చొని ఆలోచిద్దాం. చాలాసార్లు మన తప్పులే అయి ఉంటాయి. మనల్ని మనం సరిచేసుకుంటే మనం క్షామం నుండి ఆశీర్వాదాల్లోకి వస్తాం. దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి బైబిల్ ప్రకారం మనం జీవిస్తే మన జీవితంలో క్షామమే ఉండదు అసలు. మూడో పాయింట్ ఏంటంటే భయభక్తులు పూనిరి అని చెప్పబడింది. హగ్గయి ఒకటి పన్నెండులో ఈ విషయం చెప్పబడింది. తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన హగ్గయిని పంపించి తెలియజేసిన వార్త విని యెహోవా యందు భయభక్తులు పూనిరి అని చెప్పబడింది. అంటే ఇప్పుడు మనకు ప్రవక్తలు చెప్పే మాటలన్నీ మనకు బైబిల్లో ఉన్నాయి, మన చేతిలోనే ఉన్నాయి. దేవుడి ఇన్స్ట్రక్షన్స్ అంతా బైబిల్ ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మరి బైబిల్లో చెప్పిన మాటలు మనం విన్నప్పుడు మళ్ళీ ఒకవేళ పొరపాటున పొరపాటున తప్పు మార్గంలో పోతున్నా కూడా మళ్ళీ యెహోవా యందు భయభక్తులు తిరిగి రావాలి మనకు. ఈనాడు మనం అనుదినం వాక్యం ధ్యానిస్తూ ఉంటే మనతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మనల్ని మనం సరిచేసుకోవచ్చు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ స్వరం వింటే మనలో భయభక్తులు పెరుగుతాయి. మనం రక్షింపబడిన నాటి నుంచి మనలో పరిశుద్ధాత్మ దేవుడు భద్రపరచబడి ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనల్ని నడిపిస్తాడు. అనుదిన జీవితంలో ఎలా నడుచుకోవాలి, కుడివైపుకు తిరగాల, ఎడమవైపు తిరగాల అన్నీ ఆయనే చెప్తాడు. ఏది తప్పు పని, ఏది మంచి పని అనేటి కూడా ఆయనే చెప్తూ ఉంటాడు. మరి పరిశుద్ధాత్మని స్వరం వినడం మనం నేర్చుకునేదానికి చాలా అలవాటు అవ్వాలి.
ఎందుకంటే ఈ లోకంలో చాలా రకమైన స్వరాలు వినిపిస్తుంటాయి. ఒకవైపు అపవాది స్వరం వినిపిస్తుంది, ఒకవైపు లోక స్వరం వినిపిస్తుంది, ఒకవైపు పరిశుద్ధాత్మ దేవుని స్వరం వినిపిస్తుంది. దాన్ని సరిగ్గా ట్యూన్ చేస్తే కానీ, ఇప్పుడు పాతకాలంలో రేడియోలు కదా, ట్యూన్ చేస్తే సరైన స్టేషన్ దగ్గర ఆగితే అప్పుడు క్లారిటీ ఉంటుంది కదా. అదేవిధంగా మన జీవితంలో కూడా ఆ స్వరాల నడుమ పరిశుద్ధాత్మ దేవుని స్వరం ఏది అని గుర్తించి దాని ప్రకారం మనం నడుచుకుంటే మన జీవితాలు సరైన విధంగా ఉంటాయి. మనకప్పుడు క్షామం ఉండదు, ఆశీర్వాదాల్లోకి దేవుడు తీసుకెళ్తాడు. మనలో దేవుని యందు భయభక్తులు పెరుగుతాయి. నాలుగోది ఏంటంటే వాళ్ళు పని చేయ మొదలు పెట్టిరి అని రాయబడింది ఒకటి పదైదులో. ఇజ్రాయెల్ ప్రజలు హగ్గయి ప్రవక్త హెచ్చరికలు విని వదిలిపెట్టక ఆచరించుట ఆరంభించారు. మనలో చాలామంది వింటూ ఉంటాము, ఆచరించటం లేదు. విని వదిలిపెట్టక ఆచరించువారై ఉండాలి అని చెప్పి యాకోబు పత్రికలో కూడా చెప్పబడి ఉంది. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండుడి అని యాకోబు ఒకటి ఇరవై రెండులో చెప్పబడి ఉంది. ఆ వాక్యం ప్రకారం మనం చూ చేయాలి. ఎప్పుడైనా సరే విధేయత చూపిస్తేనే విజయము ఫలితము పొందగలం. ఐదవది, దేవుడిచ్చిన వాగ్దానాలు నమ్మి పనిని కొనసాగించారు. మనం కేవలం వాగ్దానాలు వినడమే కాకుండా ఆ వాగ్దానాలు నమ్మాలి. మనం ఎప్పుడైతే షరతుల ప్రకారము పనిచేస్తామో అప్పుడు వాగ్దానాలు తప్పనిసరిగా మన జీవితంలో నెరవేరుతాయి. తమకు వచ్చిన ఆటంకాలను అధిగమించి ధైర్యం తెచ్చుకొని పని కొనసాగించమని దేవుడు వారికి నాయకత్వం వహిస్తున్న జెరుబ్బాబెలుతోనూ ప్రజలందరితోనూ చెప్పాడు. దేశంలోనున్న సమస్త జనులారా, ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను అని రెండవ అధ్యాయం నాలుగులో ప్రజలకు దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ వాగ్దానము వారు విశ్వసించారు. అంతేకాకుండా వారికి ఉన్న ప్రధాన ఆటంకమును గురించి కూడా దేవుడు మాట్లాడాడు. పూర్వకాలంలో ఈ మందిరమునకు కలిగిన మహిమ ఇప్పుడు లేదని ఎగతాళి చేస్తున్నారు. కాబట్టి దేవుడిచ్చిన గొప్ప వాగ్దానం ఏమంటే రెండు తొమ్మిదిలో మనకు కనపడుతుంది. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు అని అంటున్నాడు. అంటే సొలొమోను మందిరంలో ఉన్న మహిమ ఈ మందిరానికి ఎక్కడి నుంచి వస్తుంది అని పక్కన అందరు ఎగతాళి చేస్తూ ఉంటే దేవుడే వాగ్దానం ఇస్తున్నాడు. మునుపటి మందిరము మహిమ కంటే ఇప్పుడు కడపటి మందిరం ఇంకా బాగుంటుంది అని చెప్పినప్పుడు వాళ్ళు విశ్వసించారు. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు అని ప్రవక్త చెప్పినప్పుడు వాళ్ళు నమ్మారు. సొలొమోను కట్టించిన మందిరం ఆనాటి కాలంలో చాలా వైభవంగా ఉండేది. దాంతో పోల్చి చూచి హేళన చేస్తున్నందున వారి నిర్మాణం ఆపేశారు. అయితే బబులోనీయులు మందిరాన్ని సమూలంగా నాశనం చేశాక దేవుని మహిమ అక్కడ లేకుండా పోయింది.
దేవుడు వాగ్దానం చేసినట్టు వారు కట్టించిన మందిరము దేవుని మహిమతో నింపబడి యేసయ్య కొత్త నిబంధన కాలంలో మెస్సయ్యగా ఆ మందిరంలో బోధ చేశాడు. మనము మత్తయి సువార్తలో చదివితే మందిరంకి వెళ్ళి ఆయన వాక్యం చదివినట్లుగా మనం చూస్తున్నాం. మందిర నిర్మాణానికి అవసరమైన వనరులన్నీ కోరెషు రాజు సమకూర్చినా కూడా అన్యులు కూడా వస్తువులు తెచ్చారు. వెండి నాది బంగారు నాది అని చెప్పిన దేవాది దేవుడు మందిరానికి అవసరమైనవన్నీ ఇచ్చాడు. మన శరీరం అనే మందిరానికి నిర్మాణానికి అవసరమైనవన్నీ మన రక్షకుడు మన కొరకు సమకూరుస్తాడు. సదాకాలం మీతో కూడా ఉన్న ఉన్నానని చెప్పిన ఆయన వాగ్దానాలు మనం నమ్మాలి. ఆరవది పవిత్రత. ఈ పవిత్రత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పవిత్రత లేకుంటే మనం దేవుణ్ణి చూడలేం, దేవుణ్ణి సమీపించలేం. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా పవిత్రతకు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇక్కడ ఏమి నేర్పిస్తున్నాడంటే దేవుడు, పవిత్రత ఒకరి నుండి ఒకరికి వ్యాపించదు. మన తల్లిదండ్రులు పవిత్రులుగా ఉన్నారు, మనకు వచ్చేస్తుందిలా ఆటోమేటిక్గా అనుకునే దానికి కుదరదు. పవిత్రత అనేది ఒకరి నుంచి ఒకరికి వ్యాపించదు, ఎవరిది వారు డెవలప్ చేసుకోవాలి. కానీ అపవిత్రత తొందరగా పాకుతుంది, అంటువ్యాధిలాగా పాకుతుంది అని దేవుడు చెప్పిన మాటలు వ్యక్తిగతంగా మనందరికీ వర్తిస్తాయి. రెండవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగు వరకు ఉన్న వాక్య భాగంలో ఏముందో మనం ఒకసారి చదువుకుందాము. పదకొండు నుంచి పద్నాలుగు రెండు ఆయన ఏమంటున్నాడంటే, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగన ఆజ్ఞయించుచున్నాడు, యాజకుల యొద్ద ధర్మశాస్త్ర విచారణ చేయుము. ఒకడు ప్రతిష్ఠితమైన మాంసమును తన వస్త్రపు చెంగును కట్టుకొని తన చెంగుతో రొట్టెనైనను వంటకంనైనను ద్రాక్షారసంనైనను తైలంనైనను మరి ఏ విధమగు భోజన పదార్థంనైనను ముట్టిన ఎడల ఆ ముట్టినది ప్రతిష్ఠితమగునా? దేవుడు అడుగుతున్నాడు అని యాజకులను అడగా వారు కాదనిరి. శవను శవమును ముట్టుట వల్ల ఒకడు అంటుపడి అట్టి వారి వాటిలో దేన్నైనా ముట్టిన ఎడల తాను ముట్టినది అపవిత్రమగునాయని హగ్గయి మరలా అడగగా యాజకులు అదే అపవిత్రమగును అని చెప్పెను. అప్పుడు హగ్గయి వారికి ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను, ఈ ప్రజలను ఈ జనులను నా దృష్టికి అలాగుననే ఉన్నారు. వారు చేయు క్రియలన్నీయు వారు అర్పించు వారి అచ్చట అర్పించినవన్నీ నా దృష్టికి అపవిత్రములని చెప్తున్నాడు యెహోవా. అంటే మీరు యాజకులు ప్రతిష్ఠితులుగా ఉన్నారు, వాళ్ళు ముట్టినదంతా చెడు చెడ్డదైనా పవిత్రమవుతుందని అనుకోవద్దండి. పవిత్ర అపవిత్రత అయితే వెంటనే వ్యాపిస్తుంది, కానీ పవిత్రత ఎవరిది వాళ్ళే అని చెప్పి చెప్తూ ఉన్నాడు. అందుకని ప్రతి ఒక్కరి ఒక్కరిని యాజకుల వద్దకు వెళ్ళి ప్రతిష్ఠించుకోనమని చెప్పాడు. ఈనాడు ప్రతి విశ్వాసి ఎవరి రక్షణ వారిదే అనే సత్యాన్ని గుర్తించి ఎవరికి వారే పవిత్రత వైపు అడుగులేయాలి. చివరిగా ప్రాముఖ్యమైన సంగతి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇంతకుముందు జరిగిన విషయాలన్నింటినీ గురించి ఆలోచించుకొని పశ్చాత్తాపంతో తన యొద్దకు తిరిగి వస్తే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని పంతొమ్మిదవ వచనంలో చెప్తూ ఉన్నాడు. రెండవ అధ్యాయం పంతొమ్మిదిలో ప్రవక్త ద్వారా దేవుడు వారికి పిలుపునిచ్చాడు. ఈనాడు ఈ పిలుపు ఆశీర్వాదాలు మనకు కూడా వర్తిస్తాయి. క్షామం నుండి సమృద్ధికి పయనించుటకు మొదటి అడుగు పశ్చాత్తాపంతో పాప ఒప్పుకోలు. ఆయన వైపుకు తిరిగితే దేవుడు తప్పక క్షమిస్తాడు. క్షమనందిన వారు ధన్యులు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. బైబిల్లో చెప్పిన ప్రతి మాట కూడా మనకొకటి ఒక పాఠం నేర్పించాలి. మనం ఏం చదివినా కూడా అది మన జీవితాల్లో అన్వయించుకోవాలి. చెడైతే మనలో ఆ చెడు ఉందేమో చూసి వదిలేయాలి, మంచి అయితే మనం అలవర్చుకోవాలి. ఈ విధంగా దేవుడు చెప్పిన మాటలు మనము వింటే, ముఖ్యంగా హగ్గయి ప్రవక్తల ద్వారా రెండు అధ్యాయాల్లో ఎంత ఎన్ని గొప్ప పాఠాలు మనం నేర్చుకున్నాం, ఏడు సిద్ధాంతాలు నేర్చుకున్నాం. మరి మన జీవితము కరువు నుంచి ఆశీర్వాదాల్లోకి వెళ్ళాలంటే ఏం చేయాలని దేవుడు చెప్తున్నాడు. ఆ విధంగా మనం నడుచుకుంటే తప్పనిసరిగా మన జీవితాలు ఆశీర్వాదాలతో నిండిపోతాయి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన స్తోత్రం ప్రభువా. తండ్రి, హగ్గయి ప్రవక్త ద్వారా మీరు ఇజ్రాయెల్ జనాంగంతో చెప్పిన మాటలు మాకు కూడా వర్తిస్తాయి కాబట్టి మేము కూడా దాన్ని విని అర్థం చేసుకొని ఆచరించేదానికి, మా జీవితాల్లో అన్వయించుకునే దానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. కృపమేడ, కరుణమేడ, మా దేహము దేవుని ఆలయము అని దాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలని మేము నేర్చుకునేటట్టు చూడండి తండ్రి. మా అంతటా మేము మా మంచి ఇళ్లల్లో ఉంటూ తండ్రి మా శరీరాన్ని సరిగా కట్టుకోకుండా శరీరం అపవిత్రపరచుకుంటే అది దానివల్ల నష్టమే అవుతుంది అనే సంగతి మాకు చెప్పినందుకు మీకు మరొకసారి వందనాలు చెప్తూ తండ్రి, ఇజ్రాయెల్ జనాంగము మేము దేవుని గణపరుస్తాము, దేవుని యొద్దకు వస్తాము అని నిర్ణయం తీసుకున్నట్లుగా మేము కూడా మీ యొద్దల మీ యొద్ద ఉంటూ మా శరీరం అనే మందిరాన్ని కట్టుకుంటాము అని చెప్పి నిర్ణయం తీసుకునేటట్టు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.